జమిలి ఎన్నికలు దేశమంతా ఒకేసారి లోక్సభ శాసనసభ స్థానాలకి ఎన్నికలు జరగడానికి ప్రతిపాదించినటువంటి సాధ్యాసాధ్యాల గురించి వేసినటువంటి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ అధ్యక్షతన కమిటీని నియమించిన విషయం తెలిసిందే. అయితే ఈ కమిటీ రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకి 18,000 పేజీలతో తయారు చేసినటువంటి ఈ నివేదిక ఉందో, ఈ నివేదికలో 321 పేజీల నివేదికని బహిర్గతం చేసింది. దీని ప్రకారంగా చెప్తే ఈ జమిలి ఎన్నికలకు 47 రాజకీయ పార్టీలతో సంప్రదిస్తే 32 రాజకీయ పార్టీలు సుముఖత వ్యక్తం చేశాయని. అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సంబంధించినటువంటి తెలుగుదేశం, భారత రాష్ట్ర సమితి, వైఎస్ఆర్సిపి ఈ మూడు పార్టీలు మాత్రం వాళ్ళ అభిప్రాయాన్ని ఎటు చెప్పలేదు. మజ్లీస్ మాత్రం ఈ జమిలి ఎన్నికల్ని వ్యతిరేకిస్తూ వాళ్ళు తీర్మానం చేయడం కూడా జరిగింది. ఇది ఈ నివేదికలో బహిర్గతం చేసినటువంటి విషయంగా వార్తాపత్రికల్లో వచ్చింది. అయితే ఈ జమిలి ఎన్నికల్ని ఎలాగ చేయాలి అనుకుంటే మొదటి దశలో ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ అన్ని రాష్ట్రాల్లోని ఒకేసారి జరిగేలాగా, రెండవ దఫాకు వచ్చేటప్పటికి కింది స్థాయి వరకు అంటే పంచాయతీల వరకు కూడా మొత్తం అంతా కూడా ఒకేసారి జరిగేలాగా, అది రెండవ దఫా. అయితే ఇందులో చాలా మటుకు డౌట్లు వచ్చింది ఏమిటి అంటే, ఫస్ట్ నుంచి కూడా ఈ జమిలి ఎన్నికల ప్రస్తావన వచ్చినప్పుడు కూడా అసలు ఒక రాష్ట్రంలో ప్రభుత్వం పడిపోతే, మధ్యంతర ఎన్నికలు వస్తే రాష్ట్రంలో 5 సంవత్సరాలు పరిపాలన చేయవలసినటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఈ జమిలి ఎన్నికలు సాధ్యం అవుతుందా? అలాగనే కేంద్రంలో కూడా ఒకవేళ ఏ సంకీర్ణ ప్రభుత్వాలు వచ్చి వాళ్ళలో వాళ్ళకి పడకపోయి మధ్యంతర ఎన్నికలకు వెళ్తే ఎలా అనేటటువంటి దాని మీద కూడా ఒక చర్చ జరిగింది, అభ్యంతరాలు కూడా వ్యక్తమయ్యాయి. కానీ ఇక్కడ ఈ రామ్నాథ్ కోవింద్ గారి కమిటీలో వీళ్ళు ఇచ్చిన నివేదికలో బహిర్గతం చేసిన విషయం ఏమిటంటే, ఒక పర్టికులర్ టైంలో ఇప్పుడు ప్రతిపాదన ఏంటంటే 2029 నుంచి జమిలి ఎన్నికలు అనేటటువంటి, అంటే దాని టైం ఏమిటంటే 2029 నుంచి 2034 వరకు. ఈ మధ్యకాలంలో అంటే ఉదాహరణకి 31లోనో 32లోనో ఏదైనా ఒక ప్రభుత్వం పడిపోయింది అనుకుందాం, ఏదో కారణాల వల్ల పడిపోతే వాళ్ళకి 5 సంవత్సరాలకి కాకుండా రిమైనింగ్ పీరియడ్ ఏదైతే ఉందో అంటే 2034 వరకు ఎంతైతే పీరియడ్ ఉంటుందో ఆ పీరియడ్ వరకే ఎన్నికలు నిర్వహించేలాగా రాజ్యాంగ సవరణ కూడా చేయాలనేటటువంటి ఈ ప్రతిపాదనలో ఉన్నట్లుగా తెలిసింది. అయితే ఇంకా లా కమిషన్ నుంచి కూడా మన రిపోర్ట్ రావాల్సి ఉంది. బహుశా మరి ఈ స్పీడ్ చూస్తుంటే లా కమిషన్ కూడా జమిలి ఎన్నికలకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే పరిస్థితి ఉన్నట్లుగా అనిపిస్తోంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ప్రస్తుతానికి 2024లో ఈ జమిలి ఎన్నికలు అనేటటువంటి కాన్సెప్ట్ లేకపోయినప్పటికీ కూడా 2029 నుంచి కూడా పకడ్బందీగా అమలు చేయడానికే కేంద్ర ప్రభుత్వం వేగంగా పావులు కదుపుతుందని భావించవచ్చు.